మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము 3వ అధ్యాయము 16 నుంచి 21వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 16వ వచనమును చదువుకుందాం. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు స్త్రీని ఏ విధంగా శపిస్తూ ఉన్నారు, పురుషుణ్ణి ఏ విధంగా శపిస్తున్నారు అనే విషయాలను మనం చూడగలం. భూమి మీద మానవుల మీదకి వచ్చిన మొట్టమొదటి శాపం ఇది. దేవుడు మనుషులను శపిస్తాడా, ఆయనంత కఠిన హృదయుడా అంటే ఇది మానవుని యొక్క స్వయంకృతాపరాధం. దయచేసి దేవునిని నిందించవద్దు. చాలామంది తమకు కలిగినటువంటి ప్రతికూలమైన పరిస్థితులలో ఎందు నిమిత్తమై ఆ పరిస్థితులను దేవుడు అనుమతించాడు, తమ యొక్క స్వయంకృతాపరాధం అంటే స్వయంగా చేసినటువంటి తప్పులేమైనా ఉన్నాయా అని తెలుసుకోవటం మానేసి ప్రతికూలమైన పరిస్థితి రాగానే దేవునిని నిందించటం ప్రారంభిస్తారు. ఇది క్రమం కాదు. కానీ మనమేమి తప్పు చేశాము, ఆయన అన్యాయస్తుడు కాదు, దేవుడు అన్యాయస్తుడు కాదు, పక్షపాతి అంతకంటే కాదు. ఎందును బట్టి ఈ పరిస్థితి మనకు వచ్చింది అని ప్రతి ఒక్కరూ కూడా పరీక్ష చేసుకోవాలి. దేవుడు మానవుని మీదకి శాపమును రప్పిస్తూ ఉన్నాడంటే మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశాడు కాబట్టి ఆ పరిస్థితి మానవునికి వచ్చింది. సర్పము ఆదాము హవ్వలను మోసపుచ్చగా సర్పము మీదకి ఏ విధమైన శాపం వచ్చిందో నిన్న మనం చూచాం. ఈరోజు ఆదాము హవ్వల పరిస్థితి ఏంటనే విషయాన్ని మనం చూస్తున్నాం. భూమి మీద మానవుల మీదకి వచ్చిన మొట్టమొదటి శాపం ఏంటంటే, మొదట స్త్రీతోటి దేవుడు అంటున్నారు, నీ ప్రసవ వేదను మిక్కిలి హెచ్చించెదను. నీ ప్రసవ వేదనను మిక్కిలి హెచ్చించెదను అంటే అప్పటి వరకు స్త్రీ బిడ్డను ప్రసవించేటప్పుడు ప్రసవ వేదన అనేది ఉందండి. దానిని ఆయన మిక్కిలి హెచ్చిస్తూ ఉన్నాడు. ఎంతగా హెచ్చించాడంటే వైద్యశాస్త్రం ఈ విధంగా చెప్తుంది, స్త్రీ బిడ్డను ప్రసవించేటప్పుడు అంట దేహములో ఒకేసారి 20 ఎముకలు విరిగితే ఎంత నొప్పి కలుగుతుందో అంత నొప్పిని అనుభవించి బిడ్డను ప్రసవిస్తుంది. ఈ నొప్పిని డెల్స్లో శాస్త్రవేత్తలు కొలవటం జరిగింది. 40 to 45 dells నొప్పిని స్త్రీ బిడ్డను ప్రసవించేటప్పుడు అనుభవిస్తుందంట. అందుకనే స్త్రీలకు ఓర్పు, సహనం ఎక్కువగా ఉంటుంది. అందుకనే తల్లి ప్రేమ ఒక విధంగా చాలా మృదువుగాను సాత్వికముగాను బిడ్డల పట్ల అధికంగాను ఉంటుంది. తండ్రి ప్రేమ బాధ్యతతో కూడినదైతే తల్లి ప్రేమ రక్తమును పంచినటువంటి ప్రేమ. కాబట్టి దానిని బైబిలు ఏమని అభివర్ణిస్తుందంటే, స్త్రీకి శిశు ప్రసూతి అనేది ఒక పునర్జన్మ లాంటిది అంట. బిడ్డను ప్రసవించేటప్పుడు, బిడ్డను ప్రసవించిన తర్వాత తల్లికి అది పునర్జన్మ లాంటిదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ మాట మనం ఎక్కడ చూస్తామంటే, అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనము చూచినప్పుడు 15వ వచనంలో ఈ మాటను మనం గమనించగలం. శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, స్త్రీ ప్రసవ వేదన ఎంత అధికంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. దేహంలో ఒక్కచోట ఎముక విరిగితేనే ఎంతో నొప్పి విలవిల్లాడిపోతుంది. అలాంటిది 20 ఎముకలు ఒకేసారి విరిగితే ఎంత నొప్పి కలుగుతుంది? కాబట్టి స్త్రీలను మనము గౌరవించాలి, ప్రేమించాలి, వారిని సన్మానించాలి, తప్పులేదు. చాలామంది స్త్రీల విషయంలో చులకన భావన కలిగి ఉంటారు, పురుషుల కంటే స్త్రీలు బలహీనులని. 1 పేతురు 3వ అధ్యాయం 7వ వచనంలో కూడా స్త్రీ ఎక్కువ బలహీన ఘటము అని వ్రాయబడి ఉంది. వారు బలహీనులు శారీరకంగా అయినంత మాత్రాన వారిని మనం తక్కువగా చూడటం అనేది వాక్య విరుద్ధం. వారు ఎంతో వేదన పడి బిడ్డను ప్రసవిస్తారు. మనమందరము కూడా అటువంటి తల్లులకు పుట్టినటువంటి వారమే. కాబట్టి స్త్రీలలో తల్లిని చెల్లిని చూడటం అనేది వాక్యానుసారమైనటువంటి పద్ధతి. స్త్రీల పట్ల కామాతురత కలిగినటువంటి వారు కూడా ఉంటారు. వ్యామోహపు చూపులు కూడా చూస్తుంటారు. అలా చూచినప్పుడు హృదయంలో వ్యభిచారము చేసినట్లే అని వాక్యం మనలను హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, స్త్రీల విషయంలో వారి యొక్క ప్రసవ వేదనను బట్టి వారు ఎంత వేదనకు గురవుతున్నారు, ఎంత నొప్పిని భరిస్తున్నారు అనే విషయాన్ని బట్టి వారిని మనం గౌరవించడం మంచిది. అయితే పురుషుని మీదకు వచ్చినటువంటి శాపం ఏంటంటే, నీవు బ్రతుకు దినములన్నీ ప్రయాసముతోనే నీ ఆహారమును పండించుకుంటావు. నిజమే, కుటుంబ యజమానుడిగా పురుషుడు, ఇంటికి తండ్రి చెమటోడ్చి ప్రయాసపడుతూ తన సుఖాన్ని పక్కన పెట్టి చెమట చిందించి కష్టార్జితముతో కుటుంబాన్ని పోషిస్తాడు. ఈ క్రమంలో ప్రసవ వేదనతో ఉన్నటువంటి స్త్రీని ఎంతైతే గౌరవిస్తామో పురుషుడు కూడా సమానంగా గౌరవించబడాలి. స్త్రీ కష్టం స్త్రీది, పురుషుని కష్టం పురుషునిది. ఇరువురి కష్టం చేత కుటుంబం అనేది ఆశీర్వదించబడి ముందుకు సాగుతుంది. ఎవరి కష్టాన్ని మనం తీసివేయడానికి వీల్లేదు, ఎవరి కష్టాన్ని తక్కువ చేయటానికి వీల్లేదు, ఎవరి కష్టం విషయంలో పక్షపాతం చూపించడానికి వీల్లేదు. వాక్యం దానికి ఒప్పుకోదు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇరువురి కష్టమును గుర్తించాలి, గౌరవించాలి.
కాబట్టి.
ఆ తర్వాత మూడవదిగా మనం చూస్తున్నటువంటి వాక్య భాగంలో దేవుడు భూమి మీద అర్పించిన మొట్టమొదటి బలిని మనం చూడగలం. ఈ భూమి మీద మొట్టమొదటి బలిని అర్పించింది మానవుడు కాదండి, దేవుడండి. ఆయన ఆదాము హవ్వల యొక్క దిగంబరత్వాన్ని కప్పటానికి చర్మపు చొక్కాయిలను చేయించాడు. ఈ చర్మము తీయాలి అని అంటే ఒక జంతువు వధించబడాలి, చంపబడాలి. చంపబడిన జంతువు యొక్క చర్మమును తీసి ఆ తర్వాత దేవుడు చొక్కాయిలను చేయించాడు. కాబట్టి భూమి మీద మొట్టమొదటి బలిని అర్పించింది దేవుడే. ఎవరి కొరకు? మానవుని కొరకు. ఈ బలి ఎవరికి గుర్తుగా ఉందంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మానవాళి యొక్క పాపముల కొరకు తన్ను తాను బలిగా అర్పించుకొనుటకు తండ్రి అయిన దేవునిచే పంపబడి తండ్రి అయిన దేవునిచే బలిగా అర్పించబడినటువంటి ఆ యొక్క శిలువ బలియాగమునకు గుర్తుగా ఉంది. కాబట్టి తండ్రి అయిన దేవుడు మనందరి యొక్క పాపముల నిమిత్తమై కలువరి శిలువలో దేవుని గొర్రె పిల్లగా అర్పించబడ్డాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన ఆ విధంగా నలగగొట్టబడుట తండ్రి అయిన దేవునికి ఇష్టముగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి, దేవుడు న్యాయాధిపత కాదా? ఆయనకు పక్షపాతం ఉందంటారా? మానవుని పైన ప్రేమ లేదంటారా? ప్రేమ ఉంటే ఎందుకు శపిస్తాడు అని కొందరు అనుకోవచ్చు. శాపం అనేది మానవుడు చేసినటువంటి అతిక్రమం వలన వచ్చింది.
ఆ యొక్క శాపమును తీసివేయటానికి తండ్రి అయిన దేవుడు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని పాపి అయిన మానవుని కొరకు బలియాగముగా అర్పించాడు. కాబట్టి దేవునికి మన పట్ల ఎంత అమూల్యమైన ప్రేమ ఉందో ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకొనుచు ఆ ప్రేమను బట్టి నిత్యము దేవునికి కృతజ్ఞులమై ఉందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి మాటలకై స్తోత్రాలు. మా జీవితంలో వాటిని ఫలింపు చేయమని వేడుకుంటున్నాం. కొట్టుకొని పోకుండా మేము జాగ్రత్త వహించుటకు సహాయం దయచేయమని, మా ప్రియులను ఈ దినమంతటి కొరకు దీవించి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.